హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. అద్భుతాలతో యోహాను యోహాను పత్రిక మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం చూద్దాం. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారు, ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ అందు నివసించుచున్నది, మీరు దుష్టిని జయించున్నారు కనుక మీకు రాయిచున్నాను. యవ్వనస్తులు ఏం చేయాలట? దుష్టిని జయించాలి. జయించే సామర్థ్యం యవ్వనస్తులకు ఉన్నది. అందుకే తల్లి ప్రాధేయపడుతుంది, లెమూయేలు యవ్వనస్తుడవు నువ్వు దుష్టిని జయించాలి. దుష్టునికి లోబడితే ఎట్లా? స్త్రీలతో భయంకరమైన స్త్రీలు వాళ్ళు నీ రాజ్యాన్ని నాశనం చేస్తారు. అందుకే లెమూయేలు నువ్వేం చేయాలి తెలుసా? దేవుని కొరకు బ్రతకాలి. నువ్వు నా కొడుకువి, నేను మొక్కుకొని కన్నా దేవుని కొరకు నిన్ను ప్రతిష్ఠించిన కాబట్టి లెమూయేలు నువ్వు దేవుడి జీవితం జీవించాలి. రాజుల బలం నశింపజే స్త్రీలతో నీకు సాంగత్యము అస్సలు బొత్తిగా కుదరదని తల్లి చెప్పేసింది. నీ బలము దేవుడు అడుగుతున్నాడు బిడ్డ, నువ్వు దేవుడి కొరకు బ్రతకాలి, అలంకరించుకోవాలి దేవుని కొరకు. హల్లెలూయా. స్త్రీలు ఇచ్చే ఆ బలమే ఆ పరిస్థితులన్నింటిలో నుంచి నువ్వు బయటికి రావాలని తల్లి హెచ్చరిక చేస్తుంది. స్త్రీలకు ఇస్తే ఏమిటి నీ పరిస్థితి? వాళ్ళు నిన్ను నాశనం చేస్తారు, అందుకే నిన్ను చాలా బలహీనపరుస్తారు. కాబట్టి రాజులకు రాజైన దేవాది దేవునితో నువ్వు సంగతి చేయాలి. ఆ పరిస్థితి నీ జీవితానికి నువ్వు అప్లై చేసుకోవాలి. అందుకే నా కుమారుడా, మొక్కుకొని కన్నా మొక్కు మొక్కులు చెల్లించి కన్నా స్త్రీలకు నీ బలం ఇయ్యొద్దు, అది వ్యర్థమైంది అని తల్లి చెప్తుంది. దేవునికి స్తోత్రం. ఉదాహరణ మనం చూస్తే సంసోను కదా, ఫిలిష్తీయులని హతమార్చి వాగ్దానం తల్లిదండ్రులు అతనికి చెప్పలేదు. ఏమైపోయింది వాగ్దానము? నిరర్ధకం అయిపోయిందేమో. ఆ టైంలో దెలీలా దొరికింది కదా. ఆ ఒక వేశ్యతో తన జీవితాన్ని గడుపుతున్నప్పటికీ తను సర్దార్లను పిలిచి అప్పగించినప్పుడు తన ఒక జీవితాన్ని అయిపోయింది నా పని అనుకుంటాడు. కానీ దేవాది దేవుడు ఒక ఛాన్స్ మళ్ళీ ఇస్తాడు కదా. సంసోను ఏ విధంగా దేవుడి దగ్గర జీవించాలో, దేవా నాకు ఒక అవకాశం ఇయ్యి, నన్ను బ్రతికించు, నేను ఇంకా నేను చాలా పనులు చేస్తాను అంటే దేవుడు వినేవాడ ప్రార్థన వింటాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవా నాకు ఒక అవకాశం ఇయ్యి, నేను ఇప్పుడు ఈ ఫిలిష్తీయులందరినీ కూడా హతమార్చే సామర్థ్యత నాకు దయచేయి. నేనేం చేస్తా తెలుసా, ఒక్కసారి నువ్వు నాకు తిరిగి నన్ను బలపరిస్తే గనక నేను బలం పొందుకొని ఈ యొక్క సర్దార్ల ఒక గుడిని నేనేం చేస్తా, కూల్చేస్తా, ఆ శక్తి నాకు ఇయ్యి అన్నప్పుడు చిన్నగా సౌరం చేసిన ఎంటికలు మొలిచేటప్పటికి తనకు అభిషేకం తిరిగి వచ్చేసింది. ఆ అభిషేకం వచ్చిందని ఎప్పటి వల్లే హల్లెలూయా విరజిమ్ముకున్నాడు అని దెలీలా విషయంలో అన్నప్పుడు అయిపోయింది ఆయన అభిషేకం. కానీ ఎప్పుడైతే మళ్ళీ తన ఎంట్రుకలు తిరిగి మొదలు పెట్టడం, అభిషేకం వచ్చి మూడు వేల మందిని, ఉత్తప్పుడన్నా వెయ్యి మందిని చంపిండు, మూడు వేల మందిని ఒక్కటేసారి సర్దార్లందరూ కూడా నాశనం అయిపోయిండ్రు. సంసోను జీవితాన్ని నాశనం చేస్తామన్నా శేషమేమీ కూడా మిగలలేదు. దేవుని కొరకు జీవితాలు అప్పగించుకున్నప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరణ, ఆశ్చర్యకరణ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల్లో బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత దయచే నీ కృపను అనుగ్రహించి నీ దీవెన ఆశీర్వాద సంతోష సమాధానాలతో నడిపిస్తున్న దేవా, నీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.